అమ్మకు పునర్జన్మ ఇచ్చింది. వైభవికి చేతన జన్మనిస్తే ఆమెకు పునర్జన్మనిచ్చింది వైభవి. అదెలాగంటారా? కర్ణాటకలో ఇటీవల జరిగిన ఓ ఆటో ప్రమాదంలో తల్లిని కాపాడింది వైభవి. పన్నెండేళ్ల ఆ చిన్నారి అంత పెద్ద ఆటోను అమాంతం పైకి లేపి కింద పడిన అమ్మను రక్షించిన ఆ సాహస దృశ్యం వైరల్ అయ్యింది. మంగళూరు పరిసరాల్లో కిన్నిగోళికి చెందిన వైభవి ఏడో తరగతి చదువుతోంది. వైభవిని అమ్మ చేతన బైక్పై ట్యూషన్ సెంటర్ దగ్గర దించి తర్వాత తీసుకెళ్తుంటుంది. సెప్టెంబరు ఆరు సాయంత్రం రోడ్డుకు అవతల బైక్ నిలిపి వైభవిని తీసుకువెళ్లడానికి చేతన రోడ్డు దాటుతుండగా వేగంగా దూసుకొచ్చిన ఆటో ఢీకొంది. కళ్లముందే అమ్మ ఆటో కింద పడిపోవటంతో ఎవరి సాయం కోసం ఎదురుచూడకుండా పరుగున వచ్చింది వైభవి. ఆటో లోపల ముగ్గురున్నా తన బలమంతా ఉపయోగించి పైకెత్తి అమ్మను రక్షించింది. కానీ దెబ్బలు బలంగా తగలటంతో లేవలేని స్థితిలో ఉన్న అమ్మను పైకి లేపుతూ గట్టిగా అరిచింది వైభవి. ఆ వెంటనే చుట్టపక్కలున్నవారు స్పందించి ఆమెను ఆస్పత్రిలో చేర్పించారు. వైభవి ఏమాత్రం ఆలస్యం చేసినా ఆటో కింద ఉన్న చేతనకు మరింత బలమైన గాయాలు అయ్యేవే. ప్రాణాలతో బయటపడిన చేతన ఆస్పత్రిలో కోలుకుంటోంది. దాదాపు ఐదు వందలు కిలోల బరువుండే ఆటోను ముప్పై కిలోలు కూడా లేని వైభవి పైకి ఎత్తింది. ఆ క్షణంలో అమ్మని కాపాడాలన్న ఆతృతే తప్ప ఆటోను ఎత్తగలనా లేదా అని ఆలోచించలేదు అని చెబుతోంది వైభవి. రవీంద్రచారి, చేతనల ఇద్దరు కూతుళ్లలో వైభవి చిన్నది. రవీంద్ర భవన నిర్మాణ కార్మికుడిగా, చేతన టైలర్గా పనిచేస్తుంటారు. ఆ రోజు సాయంత్రం రవీంద్ర కూడా బైక్ మీద వచ్చి రోడ్డుకు అవతలివైపు నిల్చున్నారు. అంతలో ఈ ప్రమాదం జరిగింది. రవీంద్ర రోడ్డు దాటేలోపలే తన తల్లిని కాపాడింది వైభవి. ఆమె సాహస దృశ్యాన్ని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఎక్స్లో పోస్టు పెట్టారు. రోడ్డు ప్రమాదాల సమయంలో ఆదుకోవాల్సిన వారు మొబైళ్లలో వాటిని చిత్రీకరిస్తుంటారు. కానీ వైభవి ఎవరి సాయం కోరకుండా ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చి సమాజానికి ఓ సందేశాన్నిచ్చింది. ఇలాంటి సంఘటనల్లో సమయం ఎంతో విలువైనది. మానవత్వాన్ని మరవద్దని చెప్పారు.